ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా శరన్నవరాత్రులు బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలోని ఇతర రాష్ట్రాలలో కావచ్చు. అయితే నూతన ఒరవడిని సృష్టిస్తూ ఉన్నారు పులివెందుల అమ్మవారి భక్తులు. మొదటి ప్రారంభోత్సవ కార్యక్రమంలో శరన్నవరాత్రుల కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ ఆఫీసు వద్ద నూతన ఒరవడితో అమ్మవారి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. శరన్నవరాత్రులు ముగిసేంత వరకు ఈ కార్యక్రమాలు కొనసాగించేందుకు దాతలు ముందుకు వచ్చారు. దాదాపు ఒక పదివేల విలువ ఉండే అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు స్వయంగా చేసుకున్నారు. ఈ నూతన ఒరవడి పులివెందుల్లో బిఎస్ఎన్ఎల్ వద్ద నుంచి కొనసాగుతూ ఉంది. గతంలో వినాయక చవితి పండుగ వస్తే ఏ వీధిలో అయితే విగ్రహాలను ఏర్పాటు చేస్తారు, ఏ ఇంటి వద్ద అయితే విగ్రహాలను ఏర్పాటు చేస్తారో అదే నానుడిని ఇక పులివెందుల్లో ప్రారంభించే కార్యక్రమానికి నాంది పలికినట్లు ఉంది. అందులో భాగంగా బిఎస్ఎన్ఎల్ వద్ద అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ గంగమ్మ దేవత అనే విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ దాని పక్కనే ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి శరన్నవరాత్రుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని పూజలు, పురస్కారాలు, ఆడు తర్వాత ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చేందుకు భక్తులు ముందుకు వచ్చారు, దాతలు ముందుకు వచ్చారు. అందులో భాగంగా ఈ విగ్రహ ఏర్పాటుకు నాంది పలికినటువంటి నీ పేరేం పేరు బాబు?
కరుణాకర్ రెడ్డి.
ఆ ఆ చెప్పు బాబు, ఈ విగ్రహం ఎందుకు ఏర్పాటు చేయాలనుకున్నారు?
కరుణాకర్ రెడ్డి
ఏంది
అన్న, ఈ విగ్రహం ఆల్రెడీ అమ్మవారి విగ్రహం మూడు సంవత్సరాలు ఇంతకుముందు పెట్టాము. అయితే మన హిందూ సంప్రదాయంగా అందరూ చేయవచ్చు. వినాయక చవితి ఎలా చేస్తున్నారో, కాకపోతే వినాయకుడు మనం మూడు రోజులు ఐదు రోజులు పెట్టుకుంటాం. కానీ శివనవరాత్రులలో అమ్మవారికి మనం నిష్టగా నియమాలతో అలంకరించి అమ్మవారి అనుగ్రహం పొందవలను. కాకపోతే ప్రతి ఒక్కరూ పెట్టవలసిందిగా హిందూ హిందూ బంధువులందరూ ఏ ఏ వీధికి ఆ వినాయక చవితి మనం వినాయకుని ఎలా పెట్టున్నామో అలా అమ్మవారిని కూడా ప్రతిష్ఠించవలసిందిగా నేను కోరుతున్నాను. మన హిందువుల సంఘం సంబంధించి ప్రతి ఒక్కరూ అమ్మవారిని వీధి వీధికి పెట్టుకోవచ్చును. కాకపోతే మనం నిష్ట నియమాలతో అమ్మవారిని అలంకరించవలను. రోజుకు ఒక్కొక్క శారీతో అమ్మవారిని ఒక్కొక్క అలంకారంతో ప్రసాదాలతో అమ్మవారికి నైవేద్యంతో ఏర్పాటు చేయవలను.
ఈ ఐడియా నీకు రావడానికి కారణం ఏందమ్మా?
ఆల్రెడీ అన్న ఆంజనేయ గుళ్ళో ఒకసారి పెట్టాము, రెండు టూ టైమ్స్ పెట్టాము లోపల గుళ్ళో.
ఆ ఆ
మూడోసారి విగ్రహం పెద్ద తెచ్చాము, గుళ్ళో పట్టకపోయేదానికి బయట పెట్టాము.
ఆ ఆ ఆ
మూడోసారి మూడు సార్లు పెట్టేదానికి మేము ఎవరు ఎంకరేజ్ చేయలేదు.
ఆ
విగ్రహం పెట్టిన తర్వాత ఆల్రెడీ ఎంకరేజ్ చేసి ముందుకు రాకపోవడంతో సొంతంగా స్వయంగా మేమే డెబ్బై ఎనభై వేల కాడికి ఖర్చు పెట్టుకొని మేమే చేసుకున్నాం అన్న.
ఆ
కాకపోతే ఈసారి అందరం అనుకొని ఇలా అమ్మవారు పెడుతున్నాం అని చెప్పేసి ఫస్ట్ అమ్మవారిని పెట్టాం.
ఆ.
అమ్మవారిని పెట్టానే రెండో రోజు మరుసటి రోజు ఒక రోజు అనుకోని నైట్ మరుసటి రోజు అమ్మవారిని మదనపల్లి నుంచి విగ్రహం తేవడం జరిగింది.
ఆ.
విగ్రహం కొనుగోలు గురించి అక్కడి నుంచి మనకి ఇక్కడికి వరకు నీటుగా నిదానంగా తీసుకురావడం జరిగింది.
ఆ.
అమ్మవారి నిష్ఠ నియమాలతో మనం తీసుకురావడం కూడా జరిగిందన్న.
ఆ.
అమ్మవారు పెట్టడానికి ఏంది కారణం అంటే అన్న, మన హిందువులు అందరూ కలిసి ఈ పండుగ చేయవచ్చు.
ఆ.
ఎవరైనా ఈ పండుగ కలిసి కలిసి కలుపుదనంగా చేయవచ్చు అన్న.
ఆ. ఆ.
కాకపోతే ఇక్కడ ఉండే మన వాతావరణంలో మన పులివెందుల వ్యక్తులు అనుకరించడం లేదు, ఒకరు మాత్రమే పెడుతున్నారు. కాకపోతే కదిరి, మన ప్రొద్దుటూరు, ఎర్రగుంట్ల, హైదరాబాదు, కర్నూలు అటు సైడు విగ్రహాలు పెడతారన్న.
ఆ. ఆ.
వీళ్ళలో వినాయకుని విగ్రహాలు ఎలా ప్రతిష్ఠిస్తారో ఆ దసరా పండుగ సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా మన వినాయకుని ఎలా పెడతారో అట్లా అమ్మవారిని తొమ్మిది నవరాత్రులు కొలువు తీరి పదకొండు రోజులు నిమజ్జనం చేస్తారన్న.
ఈ దసరా పండుగ సందర్భంగా. ఆ. ఆ. ఉమ్. ఆ.
కాకపోతే మన సైడ్ ఎవరు అలా పెట్టరు.
ఆ.
మనం పెట్టడానికి కారణం ఏంటంటే స్టార్టింగ్ మనం పెడితే ఎవరైనా వస్తారని వాళ్ళు కూడా పెడతారని మనం అనుకున్నామన్నా.
ఆ. ఉమ్.
ఇది నాలుగోసారి పెట్టడం అన్న అమ్మవారిని కూడా.
ఆ. చూశారుగా, విఘ్నేశ్వరుని అదే ప్రతి ఏడాది జరిగే వినాయక చవితి పండుగ, ఆ పండుగను ఏ విధంగా నిర్వహిస్తామో అదే విధంగానే ప్రతి శరన్నవరాత్రుల ఉత్సవాలను ఘనంగా, అమ్మవారి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని, ఇది పులివెందుల్లో ఉన్నటువంటి ప్రతి వీధికి, ప్రతి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఇది ఈ విధంగా అలవాటు చేసుకుంటే శరన్నవరాత్రులు బ్రహ్మాండంగా చేసేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నాంది పలికాము అంటూ ఈయన మన Rama Rajyam ఛానల్ కు వివరించారు.